శ్రీ తలుపులమ్మ అమ్మవారికి సమర్పించే మొక్కుబడి చీరలు, జాకెట్లు అమ్మబడును. ఇక్కడ నేను కర్ణాటక జిల్లాలో ఉన్న తలుపులమ్మ టెంపుల్ అమ్మవారు ఉంటారు ఇక్కడ చూడండి. సేమ్ మనం ఇక్కడ మన మైస్గండి టెంపుల్, మన కర్తాల్లో ఉన్నటువంటి టెంపుల్ అమ్మవారు లాగానే ఇక్కడ ఒక అమ్మవారు ఉంటారు. చాలా ఫేమస్, చాలా పవర్ఫుల్ అంట అమ్మవారు. ఇక్కడ వచ్చినాక తెలిసింది. ఇక్కడ కింద మొత్తం కూడా ఒక 4 కిలోమీటర్స్ డౌన్లో మొత్తం ఇంకా మనం కోసినటువంటి యాటలు కానీ, అదేవిధంగా కళ్ళు ఇట్లా మందు ఇంకా మొత్తం చేసుకోవచ్చు అన్నమాట. అమ్మవారిని మొక్కిన తర్వాత కొండలు చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా చాలా న్యాచురల్గా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం చాలా బాగుందండి. కొండలు కానీ అన్నీ కానీ. ఇందాక అన్నవరం కూడా పోయి వచ్చినుంటి. అన్నవరంలో కూడా చాలా దేవుడు చాలా అందంగా ఉన్నాడు. ప్రసాదం కూడా చాలా బాగుంది. ఇది పార్కింగ్. ఇక్కడ చాలా పవర్ఫుల్ అని ఇక్కడికి రావడం జరిగింది. కొద్దిసేపు అయినాక పైకి పోయి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు సండే, ఆదివారం రోజు ఆగస్టు 3కి 2025 రోజు నేను ఇక్కడ రావడం జరిగింది. చాలా కొత్త గుడి ఉన్నట్టుంది. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. తలుపులమ్మ తల్లి దేవాలయం అంటే చాలా ఫేమస్ అంటే ఇక్కడ కర్ణాటక జిల్లాలో చాలా పవర్ఫుల్ అంట. మనం ఏది కోరుకున్నా అది జరుగుతూ ఉందంట. కొద్దిసేపు అయినాక నేను కూడా పైకి టెంపుల్కి వెళ్తాను. Thank you.